Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. swastik gurthu ఇంట్లో ఏ ప్రదేశాల్లో ఉంటే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. swasthik అనేది చాలా శక్తివంతమైంది. స్వస్తి క్షేమ కార్య కథయతి ఇది swasthik అన్నారు. అంటే ఒక ఇంటికి swastik గుర్తుంటే అది క్షేమాన్ని లాభాన్ని కలిగిస్తుంది. బ్రహ్మదేవుడితో పాటు swastik gurthu పుట్టిందని పురాణాల్లో చెప్పారు. కాబట్టి swastik gurthu ఇంట్లో ప్రత్యేకమైన ప్రదేశాల్లో ఉండాలి. మొట్టమొదట మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ మీద swastik gurthu ఉండాలి. మీరు కుంకుమతో swastik gurthu వేయవచ్చు, లేదా swasthik స్టిక్కరు మెయిన్ ఎంట్రన్స్ మీద అతికిస్తే చాలా మంచిది. దానివల్ల వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి తలుపుల మీద swastik గుర్తులు ఉన్నా, swasthik స్టిక్కర్లు అతికించిన లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే ఇంటి మధ్యలో ఉన్నటువంటి గోడకి కుంకుమతో swastik gurthu వేసిన, swasthik స్టిక్కర్ అతికించిన కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే ధనం దాచుకునేటటువంటి ప్రదేశంలో బీరువాలో కూడా swastik గుర్తుంటే మంచిది. అంటే బీరువా మీద కుంకుమతో ఒక swastik gurthu వేస్తే ధనం అనేది చక్కగా నిలబడుతుంది. అలాగే పూజా మందిరంలో కూడా swastik gurthu ఉండాలి. పూజా మందిరం పైన గోడ మీద ఎర్రటి కుంకుమతో swastik gurthu వేస్తే మంచిది, లేదా swasthik స్టిక్కర్ అతికిస్తే మంచిది. అలాగే వంటగదిలో కూడా swasthik ఉండాలి. వంటగదిలో మన గ్యాస్ స్టవ్ ఎక్కడైతే ఉంటుందో ఆ గ్యాస్ స్టవ్ పైన ఉన్నటువంటి గోడ మీద ఎర్రటి కుంకుమతో swastik gurthu వేసి 4 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి 2 నిలువు గీతలు ఎడంవైపు, 2 నిలువు గీతలు కుడివైపు పసుపుతో గీసినట్లయితే ఆ ఇంట్లో స్థిరలక్ష్మి అనుగ్రహం తాండవిస్తూ ఉంటుంది. ధనానికి కానీ ఆహారానికి కానీ ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి ప్రదేశాల్లో swastik గుర్తులు ఏర్పాటు చేసుకుంటే ఇంటికి శుభం అనేది కలుగుతుంది. అలాగే ఒక ఇంటికి ఆగ్నేయం అనేది చాలా ముఖ్యం. ఆగ్నేయంలో అగ్నిదేవుడు ఉంటాడు. లక్ష్మీదేవి ఎప్పుడు అగ్నిదేవుడి ద్వారా ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన అక్షరం శ్రీం అనే అక్షరం. అందుకే ఇంట్లో ఆగ్నేయం మూల కుంకుమతో శ్రీం అనే అక్షరం రాయండి, ఆ ఇంట్లో డబ్బు నిలబడుతుంది. కాబట్టి ఆగ్నేయం మూల ఏ గదిలో అయినా వీలైతే హాల్లో కుంకుమతో శ్రీం అనే అక్షరం రాసి రోజు ఆ అక్షరానికి అగరబత్తులు చూపించడం చేసినట్లయితే స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అలాగే గుర్రపు బొమ్మ ఇంట్లో ఉంటే చాలా మంచిది. చాలామంది గుర్రం బొమ్మలు ఇంట్లో ఉండకూడదు అనుకుంటారు, కానీ గుర్రం బొమ్మ ఇంట్లో ఉంటే అది అదృష్టానికి సంకేతం. ఋగ్వేదంలో కూడా గుర్రాలకు సంబంధించిన సూక్తం దధిక్రావణ అనే సూక్తం ఉంది. అందులో కూడా గుర్రం గొప్పతనం చెప్పారు. హయగ్రీవుడు గుర్రం తల ఆకారంలో భక్తుల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి గుర్రం అనేది సంపదలు సృష్టిస్తుంది. అందుకే ఇంట్లో వాయువ్యం మూల రెండు గుర్ర బొమ్మలు ఏర్పాటు చేసుకుంటే ఆ ఇంట్లో అనంతమైనటువంటి సంపదలు కలుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి వాయువ్యం మూల ఇంట్లో రెండు గుర్ర బొమ్మలు ఏర్పాటు చేసుకోండి. అలాగే ఎప్పుడూ లక్ష్మీ కటాక్షం కలగాలంటే రోజు స్నానం చేసే నీళ్ళలో కొద్దిగా గంగాజలం కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత రావి చెట్టుకు నీళ్లు పోయండి. ఎవరైతే ప్రతిరోజు కూడా గంగాజలం కొద్దిగా నీళ్ళలో కలుపుకొని స్నానం చేసి ఆ తర్వాత రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటారో వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు క్రమక్రమంగా తగ్గిపోతాయి. అవసరానికి ధనం అందుతుంది. జీవితంలో అన్ని రకాలుగా మంచి పురోభివృద్ధి ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎప్పుడు కూడా రాత్రిపూట మెయిన్ ఎంట్రన్స్ పైన లైట్ వెలుగుతూ ఉండాలి. పూర్తిగా ఇల్లు చీకటి చేస్తే లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి రాత్రిపూట ఎప్పుడూ కూడా ఒక చిన్న బల్బు మెయిన్ ఎంట్రన్స్ పైన బయట వైపు వెలుగుతూ ఉండేలాగా చూసుకోండి. అలాగే ఇంట్లో ఆగ్నేయం మూల ఎర్రటి బల్బు ఉంటే కూడా చాలా మంచిది. మాడిపోయిన బల్బులు మాత్రం ఇంట్లో ఉండకూడదు. కొంతమంది బల్బులు మాడిపోయిన తర్వాత వాటిని వెంటనే తీసేయరు. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ఎప్పుడైనా సరే బల్బు మాడిపోతే దాన్ని వెంటనే తీసేయాలి. అప్పుడే ఆ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించకుండా ఉంటుంది. ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. మీకు నిత్య జీవితంలో ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా ఆర్థిక సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి, కుటుంబ సమస్యలు ఏమున్నా ఆ కుటుంబ సమస్యలు తొలగింపజేసుకోవటానికి, ఆరోగ్య ఇబ్బందులు అధిగమించటానికి అద్భుతమైన సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.